ఆంధ్రప్రదేశ్లో గత 4 ఎన్నికల్ని పరిశీలిస్తే మొత్తం 3 ప్రాంతాలకు సంబంధించిన, అంటే రాయలసీమ, కోస్తా, ఉత్తరాంధ్ర, ఈ 3 ప్రాంతాల్లో విస్తరించిన ఒక 12 నియోజకవర్గాల్లో ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీయే ప్రభుత్వంలోకి వస్తుంది. ఇది కాకతాళీయం కావచ్చు, దీని వెనక ఏదన్నా స్టడీ చేస్తే ఒక క్యాలిక్యులేషన్ ఉండొచ్చు. కానీ ఈ 12 నియోజకవర్గాల్లో గెలిచిన పార్టీయే ప్రభుత్వంలోకి రావడం అనేది మాత్రం నిజం. ఏవి ఆ 12 నియోజకవర్గాలంటే ఆముదాల వలస, అనపర్తి, కాకినాడ, భీమవరం, ఏలూరు, ఉంగుటూరు, పోలవరం, మచిలీపట్నం, తెనాలి, తాడికొండ, సింగనమల, గుంతకల్. ఈ 12 నియోజకవర్గాల్లో గెలిచిన పార్టీయే అధికారంలోకి రావడం అనేది ఇప్పటి వరకు ఆనవాయితీగా జరుగుతుంది. ఈసారి మారుతుందా లేదంటే అదే రిపీట్ అవుతుందా? బహుశా అదే రిపీట్ అయితే ఎందుకు ఇలా జరుగుతుందో స్టడీ చేసి తెలుసుకోవడం అనేది ఆసక్తికరం.